ఓం శ్రీం రామ్ రామాయ నమః. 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 ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ రామ రామ. శ్రీరామ శరణం మమ. ఓం శ్రీరామ శరణం మమ. ఈరోజు శ్రీరామనవమి. శివుడు కూడా రామనామం చేస్తాడు. తారక మంత్రం. రామ రామనామాన్ని ఏమంటారంటే తారక మంత్రం అంటారు. తరింపు చేసే మంత్రం. శివుడు చేసే మంత్రం కూడా రామనామే చేస్తాడు. రాముడికి శివకేశవ భేదం లేదు. ఒక రామనామం చాలు మన మనో నిగ్రహానికి, ఇంద్రియ నిగ్రహానికి.